అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ నెల అంటే మరొక మూడు రోజుల్లో పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభం కాబోతోంది. ఇక ఈ డిసెంబర్ నెల పెన్షన్ల పంపిణీపై భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నెల ముప్పై తారీఖునే పెన్షన్ల పంపిణీ ఉంటుందని ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల ముప్పై తారీఖున పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే మీ ముందుకు మళ్ళీ రావడం జరిగింది. దయచేసి అంటే మనకు ఈ డిసెంబర్ నెల పెన్షన్ల పంపిణీ ఒక రోజు ముందుగానే ఉంటుంది. తర్వాత ఎన్ని రోజుల వరకు కూడా ఈ పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. అలాగే ఈ డిసెంబర్ నెలలో వీళ్ళందరికీ కూడా రెండు నెలల పెన్షన్ అయితే రాబోతోంది. ఎవరికి రెండు నెలల పెన్షన్ ఇస్తారనేది తెలియజేస్తాను. అలాగే యాభై ఏళ్ల పెన్షన్కు సీఎం గారు చెప్పారు కాబట్టి యాభై ఏళ్ల పెన్షన్కు దరఖాస్తు చేసుకోవచ్చా చేసుకోకూడదా, ఒకవేళ దరఖాస్తు ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు చేసుకోవాలి, ఇక కొత్త పెన్షన్ ఎప్పుడు మంజూరు చేస్తారనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. యాభై ఏళ్ల పెన్షనే కాదండి, మిగిలినటువంటి పెన్షన్లకు కూడా దరఖాస్తు చేసుకోవాలి. ఇక ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే సమాచారాన్ని కూడా తెలియజేస్తాను. ఇక మొత్తానికైతే డిసెంబర్ నెలలో పెన్షన్ల పంపిణీకి సంబంధించి పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలా మంది ఏంటంటే చూసి చూడకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఈ విధంగా సింబల్ ఇలా ఉంటుందండి. దానిపైన ఇప్పుడే నొక్కండి, వీడియో కిందనే ఉంది, నొక్కండి. ఇక లైక్ బటన్ లైక్ చేసిన తర్వాత పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్ ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్ ఫేస్బుక్ పైన నొక్కి ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వీడియో మొత్తం కాదండి, వీడియో లింక్ మాత్రమే. ఈ లింక్ అనేది మీరు మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం తీసుకొస్తూనే ఉంటుందండి. ముఖ్యంగా cm Chandra Babu నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలపైన అయితే ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటుంది. ఇక ఈ ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే సమాచారాన్ని మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరింత సమాచారాన్ని పొందండి ఉచితంగా. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ నెల పెన్షన్ల పంపిణీని ఒకరోజు ముందుకైతే తీసుకురావడం జరిగింది. అంటే ఈ నెల ముప్పయో తారీఖునే, అంటే మనకు ఈరోజు మనకు ఇరవై ఏడవ తారీఖు అనమాట. మరొక మూడు రోజుల్లోనే పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. అంటే శనివారం రోజునే మనకు పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఈ రేపు ఎల్లుండి అనమాట.
రేపు ఎల్లుండి తర్వాత శనివారం రోజున మనకి పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక మీరు ఎక్కడ ఉన్నా కూడా, ఏ జిల్లాలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా మీరు వచ్చి మీ ఊరికి వచ్చి ఈ యొక్క పెన్షన్ అనేది తీసుకోండి. ఈ నవంబర్ ముప్పయో తారీఖునే పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ నవంబర్ ముప్పైన పెన్షన్ల పంపిణీ చేస్తున్నది ఆదివారం ఒకటో తారీఖు సెలవు కనుక మనకు ఈ ఆదివారం వచ్చింది కాబట్టి సెలవు వస్తే కనుక ముందే చెప్పడం జరిగింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఏదైనా సెలవులు కానీ ఆదివారాలు కానీ వస్తే ముందు రోజే పెన్షన్ల పంపిణీ ఉంటుందని ఆయన చెప్పడం అయితే జరిగింది. కాబట్టి నవంబర్ ముప్పై తారీఖున అంటే శనివారం రోజునే పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది డిసెంబర్ నెలకు సంబంధించి. తర్వాత ఆదివారం ఒకటో తారీఖున పెన్షన్ల పంపిణీ అయితే ఇవ్వరు, అంటే పెన్షన్ల పంపిణీ చేయరు. తిరిగి మళ్ళీ రెండో తారీఖున అయితే పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక ఈ విధంగా పెన్షన్ల పంపిణీ ఉంటుందన్నమాట. మీరు పొరపాటు పడి ఒకవేళ ఒకటో తారీఖు వచ్చినా కూడా మీరు పెన్షన్ అయితే తీసుకోలేరు, లేదా పని మీద ఉండి మీరు ఒకటో తారీఖు ఇంటికి వచ్చి పెన్షన్ తీసుకోవాలనుకుంటే మీకు ఆదివారం కనుక పెన్షన్ల పంపిణీ అయితే ఉండదు. కాబట్టి మీరు శనివారం రోజునే పెన్షన్ల పంపిణీ ఉంటుంది, పెన్షన్లు తీసుకోండి. ఇక ఆదివారం పెన్షన్ల పంపిణీ ఉండదు. తిరిగి మళ్ళీ కూడా సోమవారం పెన్షన్ల పంపిణీ ఉంటుంది. సోమవారం సాయంత్రంతో పెన్షన్ల పంపిణీ అనేది ముగుస్తుందన్నమాట. ఇక ఈ విధంగా ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రెండు రోజుల పాటు కూడా పెన్షన్ల పంపిణీ అయితే చేస్తుంది, ఒకటి రెండు తారీఖుల్లో. ఈ విధంగా డిసెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీ జరుగుతుందని కూడా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక అధికారులంతా సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క బ్యాంకుల నుంచి కూడా ఈ డబ్బులు అనేది డ్రా చేసుకుని వచ్చి లబ్ధిదారులు అందించడానికి సచివాలయ అధికారులు అయితే సిద్ధంగా ఉన్నారనమాట. ఇక ఈ నేపథ్యంలోనే అర్హుల జాబితా కూడా విడుదలవుతుంది ఈ పెన్షన్లకు సంబంధించి. ఎందుకంటే ప్రతి నెల కూడా పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకు అర్హుల జాబితా అయితే విడుదల చేస్తారండి. ఎందుకంటే అర్హత లేకుండా గత ప్రభుత్వంలో చాలా మంది సిఫార్సుల మేరకు పెన్షన్లు పొందారని, ఆ పెన్షన్లని కూడా తొలగించడానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టి గత నాలుగు నెలల కాలంలోనే మనకు దాదాపు రెండు లక్షల పెన్షన్ల వరకు కూడా తొలగించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ నెలలో కూడా చాలా పెన్షన్లు తొలగించడానికి రంగం అయితే సిద్ధం చేస్తుంది. ఇక దీనికి సంబంధించి అర్హుల జాబితా కూడా విడుదల చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ అర్హుల జాబితాలు కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంటాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు అనమాట. అంటే మీకు అర్హత లేకపోతే ఖచ్చితంగా పెన్షన్ అయితే రాదు, ఇది తప్పకుండా మీరు తెలుసుకోవాలి. ఇక అంతేకాకుండా ఈ నెల ముప్పై తారీఖున పెన్షన్ల పంపిణీలో భాగంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లాలోని బొమ్మనహల్లో అయితే మనకు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో కూడా సీఎం గారు అయితే పాల్గొంటున్నారు. ఇక సీఎం గారు గతంలోనే చెప్పడం జరిగింది, ప్రతి నెల కూడా పెన్షన్ల పంపిణీలో అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాలు పంచుకోండి అని కూడా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన మళ్ళీ కూడా ఈ నెల ముప్పై తారీఖున అనంతపురం జిల్లాలో అయితే పెన్షన్ల పంపిణీ అయితే చేస్తారన్నమాట సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ విధంగా పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది డిసెంబర్ నెలకు సంబంధించి. ఇక ఈ కార్యక్రమంలోనే భాగంగా మనకి ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని ఆయన ప్రకటించడం జరిగింది. ఈ యాభై సంవత్సరాల పింఛన్ను కూడా ఆయన విడుదల చేయబోతున్నారు. అంటే అప్లికేషన్ విడుదల చేసి డిసెంబర్ మూడు లేదా నాలుగు తారీఖుల నుంచి కూడా లబ్ధిదారులంతా కూడా ఈ యొక్క పెన్షన్ కు అప్లై చేసుకోవచ్చని కూడా చెప్పడం జరిగింది. ఇక యాభై ఏళ్ల పింఛన్తో పాటు మామూలు పింఛన్లు కూడా, అంటే వికలాంగుల పింఛన్లు కానీ, వృద్ధాప్య పింఛన్లు కానీ, నేతన్న పెన్షన్లు కానీ, వితంతు పెన్షన్లు కానీ, వీటన్నిటికీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక వితంతు పెన్షన్లకు మటుకు ప్రతి నెల కూడా పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుందండి. అంటే ఈ ఈ డిసెంబర్లో ఎవరైనా సరే మీ భర్త చనిపోతే మీరు పెన్షన్కి అప్లై చేసుకుంటే మీకు జనవరిలోనే పెన్షన్ ఇస్తారు. ఒకవేళ జనవరిలో ఎవర ఎవరికైనా ఇబ్బంది కలిగితే మళ్ళీ కూడా వారికి జనవరిలో అప్లై చేసుకుంటే ఫిబ్రవరిలోనే పెన్షన్ ఇస్తారనమాట. ఇక మిగిలిన పెన్షన్లకు అలా కాదండి, వృద్ధాప్య కానీ, అలాగే నేతన్న పెన్షన్ కానీ, చర్మకారుల పెన్షన్ కానీ, ఇలా అన్ని రకాల పెన్షన్లకు ఆరు నెలలకు ఒకసారి పెన్షన్ ఇస్తారట. ఇక డిసెంబర్లో అయితే ప్రస్తుతానికి పెన్షన్ విడుదలకైతే ప్రభుత్వం సిద్ధమైంది. ఇక డిసెంబర్లో మీరు అప్లై చేసుకుంటే జనవరిలో పెన్షన్ ఇచ్చేస్తారండి అందరికీ కూడా. జన్మభూమి కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ పెన్షన్ల కొత్త పెన్షన్ల మంజూరు అయితే ఉంటుంది. తర్వాత ఆరు నెలలకు ఒకసారి పెన్షన్లు అయితే ఇస్తారు. కాబట్టి నేను గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది, ఈ పింఛన్లకు అప్లై చేసుకోవాలంటే ఏ ఏ సర్టిఫికేట్లు ఉండాలని. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోండి, ఎవరు చెప్పినా కూడా వినొద్దు. మీకు రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలండి. ఈ పత్రాలని కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. వీటితో పాటుగా మనకు మీరు ఏ కేటగిరీ పెన్షన్కి అప్లై చేసుకుంటుంటే వికలాంగుల పెన్షన్కి అయితే సదరం సదరం సర్టిఫికేట్ ఉండాలి. ఇక వితంతు పెన్షన్కి అయితే మీ భర్త డెత్ సర్టిఫికేట్ ఉండాలి. వృద్ధాప్య పెన్షన్కి అయితే ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు ఉండాలి. ఇక చర్మకారుల పెన్షన్ అయితే గుర్తింపు కార్డు ఉండాలి. ఇక డప్పు కళాకారుల పెన్షన్ అయితే మనకు గుర్తింపు కార్డు ఉండాలి. నేతన్న పెన్షన్ అయినా కూడా గుర్తింపు కార్డు ఉండాలి. ఇలా ఏ కేటగిరీ పెన్షన్ అయినా కూడా ఆ కేటగిరీకి సంబంధించినటువంటి ఈ పత్రాలతో పాటు గుర్తింపు కార్డు ఉంటేనే మీరు పెన్షన్కి అప్లై చేసుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. ఈ డిసెంబర్ పెన్షన్ అయితే ఒక రోజు ముందుగానే పంపిణీ చేస్తున్నారు. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుని నవంబర్ ముప్పై తారీఖున అంటే శనివారం రోజున మీరు పెన్షన్ అయితే తీసుకోండి. కొత్త పెన్షన్లు కూడా అప్లై చేసుకోవడానికి మీకు అవకాశం అయితే ఇచ్చింది ప్రభుత్వం. మీరు కొత్త పెన్షన్లు కూడా అప్లై చేసుకోవడానికి ముందుండండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది మీ మన derangula Mahesh ఛానల్.